జగద్ రక్షకుడు, ఆనంద స్వరూపుడు, భక్తప్రియుడు, గజరాజ రక్షకుడు శ్రీ శ్రీ వెంకటేశ్వరుడు. గోవిందా అంటే ఆపదలో రక్షించే కలియుగదైవం సకల పాప రక్షకుడై ఇలా వైకుంఠంలో వెలిశారు శ్రీ శ్రీనివాసుడు. ఆపద సమయంలో ముడుపులు కట్టుకుంటారు భక్తులు. గండం తీరిన అనంతరం కట్టిన ముడుపులకు పూజలు నిర్వహించి తిరుమలకు చేరుకుని స్వామివారికి సమర్పిస్తారు భక్తులు. భక్తులు తమ స్థోమత బట్టి చిల్లర నాణేల నుంచి కోట్ల రూపాయల వరకు శ్రీవారి హుండీలో నగదు సమర్పిస్తారు భక్తులు. వేసవి సెలవులు ముగిసిన అనంతరం సైతం వైకుంఠ ఏకాదశి, బ్రహ్మోత్సవాల కంటే అధిక సంఖ్యలో భక్తులు శ్రీవారి దర్శనార్థం వస్తున్నారు. వారం రోజులుగా తిరుమలకు లక్షకు పైగా భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. రద్దీకి అనుగుణంగా అదే స్థాయిలో శ్రీవారి హుండీలో భక్తులు కానుకలు సమర్పిస్తున్నారు. మంగళవారం శ్రీవారి హుండీ ఆదాయం ఐదు పాయింట్ నాలుగు ఒకటి కోట్ల రూపాయలు రావడం విశేషం. ప్రతిరోజు సాధారణంగా మూడు కోట్ల రూపాయలు నుంచి నాలుగు కోట్ల రూపాయలు మధ్య హుండీ ఆదాయం వస్తోంది. కానీ మంగళవారం హుండీ ఆదాయం ఐదు కోట్ల రూపాయలు దాటడం రికార్డే. మంగళవారం నాడు శ్రీవారికి భక్తులు రికార్డ్ స్థాయిలో హుండీ కానుకలు సమర్పించారు. తమ ముడుపులు రూపంలో హుండీలో ఐదు పాయింట్ నాలుగు ఒకటి కోట్ల రూపాయలు కానుకలుగా సమర్పించగా డెబ్బై ఐదు వేల నూట ఇరవై ఐదు మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఇక ముప్పై ఒకటి వేల నూట నలభై మంది భక్తులు తలనీలాలు సమర్పించుకోవడం విశేషం. గత కొన్ని నెలలుగా శ్రీవారి హుండీ ఆదాయం ప్రతీ నెలా వంద కోట్ల మార్క్ దాటుతోంది. ఇక ఒక్కరోజు హుండీ ఆదాయం గతేడాది జనవరి రెండో తేదీ రూ. ఏడు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల మార్క్ దాటింది. ఇప్పటి వరకు ఉన్న హుండీ ఆదాయంలో ఇదే ప్రథమం. ఇక రెండువేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై మూడో తేదీ శ్రీవారి హుండీ ఆదాయం రూ. పాయింట్ ఆరు పాయింట్ మూడు ఒకటి కోట్లుగా ఉంది. ఇప్పటి వరకు ఉన్న రికార్డుల ప్రకారం రెండువేల పద్దెనిమిది జులై ఇరవై ఏడున రూ. పాయింట్ ఆరు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయలు హుండీ ఆదాయంగా ఉంది. అంతకుముందు రెండువేల పన్నెండు జనవరి ఒకటిన నాలుగు పాయింట్ రెండు మూడు కోట్ల రూపాయలు రికార్డుండగా అదే ఏడాది ఏప్రిల్ ఒకటిన ఐదు పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలు హుండీ ఆదాయంగా వచ్చింది.